కడప జిల్లా జమ్మలమడుగులోని గూడెంచెరువు గ్రామంలో టీడీపీ వైసీపీ వర్గాల మధ్య ఘర్షణ చెలరేగింది. ఈ దాడిలో వైసీపీ కార్యకర్త గాయపడ్డాడు. అటు మైదుకూరులోనూ టీడీపీ వైసీపీ కార్యకర్తల మధ్య ఘర్షణ వాతావరణం తలెత్తింది. ఈ దాడితో వైసీపీ కార్యకర్త తల పగిలిపోయింది. కడప జిల్లా జమ్మలమడుగులోని గూడెంచెరువు గ్రామంలో టీడీపీ వైసీపీ వర్గాల మధ్య ఘర్షణ చెలరేగింది. ఈ దాడిలో వైసీపీ కార్యకర్త గాయపడ్డాడు. అలానే అటు మైదుకూరులోనూ టీడీపీ వైసీపీ కార్యకర్తల మధ్య ఘర్షణ వాతావరణం తలెత్తింది. ఈ దాడిలో వైసీపీ కార్యకర్త తలకు బలమైన గాయమైంది. ఈ ఘర్షణలకు సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి అశోక్ అడిగి తెలుసుకుందాం. అశోక్, ఈ ఘర్షణలకు ప్రధాన కారణం ఏంటి? ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
ప్రస్తుతం ఇప్పటివరకు అయితే చాలా కంట్రోల్లో ఉంది. కానీ కొద్దిసేపటి క్రితం నుంచి jammalamadugu నియోజకవర్గంలో ఘర్షణ కొంత మొదలైందని చెప్పాల్సి ఉంటుంది. తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇరు పార్టీలకు సంబంధించిన కార్యకర్తల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. ముఖ్యంగా jammalamadugu నియోజకవర్గం గూడెం చెరువు పోలింగ్ బూత్ దగ్గర ఏదైతే వస్తున్న ఓటర్లందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఓటర్లు ప్రలోభాలకు గురి చేస్తున్నారన్న కారణంతో టీడీపీ నేతలు వారిని అడ్డుకోవడం జరిగింది. దీంతో రెండు పార్టీల మధ్య కూడా వాగ్వాదం చెలరేగడం, ఒకరి మధ్య ఒకరి తోపులాట చెలరేగింది. దీంతో అక్కడ పరిస్థితి కూడా ఉద్రిక్తంగా మారింది. దాదాపు అరగంట పాటు అటు ఇటు ఇరు ఇరు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలంతా ఒకరినొకళ్ళు తోపులాట జరగడం, పోలీసులు కంట్రోల్ చేసే ప్రయత్నం చేసినా కూడా ఏమాత్రం ఉపయోగం అనేది లేకుండా పోయింది. అటు ఇటు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బైకులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ధ్వంసం చేశారు. అట్లాగే టీడీపీకి వైసీపీకి సంబంధించిన కార్యకర్తల బైకులను టీడీపీ వాళ్ళు ధ్వంసం చేయడంతో ఉద్రిక్తంగా పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారింది. ఇదే నేపథ్యంలో అక్కడ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మహేష్ రెడ్డి తలపై టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు దాడి చేయడంతో అతని తలకు చాలా తీవ్రమైన గాయాలు కావటం, అక్కడ నుంచి అతన్ని ఆసుపత్రికి తరలించి ప్రస్తుతం ట్రీట్మెంట్ చేస్తున్నారు. మరో ఇద్దరికి టీడీపీ కార్యకర్తలకు కూడా ఇందులో గాయాలు కావటం అనేది జరిగింది. ఇరు వర్గాల మధ్య కూడా ఉద్రిక్త పరిస్థితి మరింత తీవ్రతరం అవడంతో పోలీసులంతా కూడా పెద్ద ఎత్తున చేరుకుని దాన్ని కంట్రోల్ చేశారు. కొద్దిసేపటి క్రితం ఆ పోలింగ్ బూత్ దగ్గరికి టీడీపీ ఎంపీ అభ్యర్థి, వైసీపీ ఎంపీ అభ్యర్థి అవినాష్ రెడ్డితో పాటు అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి సుధీర్ రెడ్డి ఇద్దరు కూడా అక్కడ చేరుకున్నారు. పోలీసులు వారికి కూడా సర్ది చెప్పి అక్కడ నుంచి పంపించివేయటం అనేది జరిగింది. ప్రస్తుతం అయితే అక్కడ ఇప్పుడు ఇప్పుడైతే కొంత ప్రశాంత వాతావరణమే ఉంది. కానీ ఏ నిమిషాన్ని ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి ఉండటంతో ఆయా హైపర్ సెన్సిటివ్ ఎక్కడైతే అత్యంత సమస్యాత్మకమైన పోలింగ్
పెంచడం అనేది జరిగింది. దీంతో పాటు మైదుకూరులో కూడా కొంతమంది వైసీపీ ఏజెంట్లు లోపల ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ
లోపల ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ అక్కడ ఉన్న అధికారుల తీరుపైన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఏదైతే ఈవీఎంలను ధ్వంసం చేయడం కూడా జరిగింది. ఒక చోట వైసీపీ ఏజెంట్ పూర్తిగా ఈవీఎం తీసి నేలకేసి కొట్టడంతో ఆ ఈవీఎం పూర్తిగా ధ్వంసం కావడం జరిగింది. ఆయన అతని పైన చర్యలు తీసుకుంటామని ఎన్నికల కమిషన్ అధికారులు అయితే చెప్పడం జరిగింది. ఇక దీనితో పాటు చాలా చోట్ల ఇప్పటికీ కూడా కొన్ని చిన్న చిన్న ఉద్రిక్త పరిస్థితులు కొన్ని చోట్ల చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఎందుకంటే కొంతమంది కావాలని పోలింగ్ బూత్ల దగ్గర ఎక్కువ మందిని అనుమతిస్తూ ఉన్నారని టీడీపీ కార్యకర్తలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. కాదు, వైసీపీ టీడీపీ వాళ్ళని ఎక్కువ మందిని అనుమతిస్తున్నారంటే వైసీపీ కార్యకర్తలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. దీనికి తోడు గంటన్నర పాటు పోలింగ్ ఆలస్యంగా ప్రారంభం కావటం కూడా కొంత ఉద్రిక్తతలకు కారణం అవుతుంది. కావాలనే ఆ ఎన్నికలు ఆలస్యంగా జరుపుతున్నారంటూ టీడీపీ టీడీపీకి సంబంధించిన నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఎన్నికల కమిషన్ సిబ్బంది పైన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదే క్రమంలో వైసీపీ కార్యకర్తలు కూడా టీడీపీ కార్యకర్తల మీద వాగ్వాదం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు కూడా స్టిల్ చాలా చోట్ల ఈవీఎంలు మొరాయించడం మనం ఇక్కడ చూడొచ్చు. ప్రస్తుతం జమ్మలమడుగులో ఉన్న ఒక పోలింగ్ కేంద్రం దగ్గర ఆ దృశ్యాలు చూస్తున్నాం. ఇక్కడ కూడా అదే రకమైన పరిస్థితి. పోలింగ్ చాలా చాలా ఆలస్యంగా మందకొడిగా ఇక్కడ సాగుతుంది. గంటలు గంటలు ఇక్కడే నిలబడిపోయి పోలింగ్ బూత్ల దగ్గర పడిగాపులు కాస్తూ ఉన్నారు. బయట నిలబడే జనాలే కానీ లోపల ఓటేసి బయటకు వచ్చే జనాల సంఖ్య ఏమాత్రం కూడా మనకి కనిపించడం లేదు. ఎండలో జనాలు పూర్తిగా అల్లాడిపోతూ ఉన్నారు. ఈసారి పోలింగ్ బూత్ల దగ్గరికి జనాల్ని తీసుకురావటంలో ఎన్నికల కమిషన్ సక్సెస్ అయింది, కానీ వాళ్ళందరి చేత ఓట్లు వేయించడంలో మాత్రం విఫలమైందని చెప్పాల్సి ఉంటుంది. ఏర్పాట్ల విషయంలో పూర్తి స్థాయి నిర్లక్ష్యం ఇక్కడ మనకు కనిపించింది. ఇక్కడ చూడొచ్చు, ఎండలో అల్లాడిపోతున్న నిలబడలేకపోతున్న మహిళలందరికీ కనీసం టెంట్లు కానీ వాళ్ళకి ఇవ్వటానికి మంచినీళ్ళు కానీ ఏమీ లేక ఓటర్లో చాలా మంది పోలింగ్ బూత్ల దగ్గర నుంచి తిరిగి వెళ్ళిపోతున్న పరిస్థితి కూడా ఉంది. వరప్రసాద్,
అశోక్, అంటే ప్రజల్ని చైతన్యపరచడంలో సక్సెస్ అయింది కానీ ఏర్పాట్లలో మాత్రం ఫెయిల్ అయిందనే చెప్పుకోవచ్చా? ఎందుకంటే సుమారు ముప్పై శాతం ఈవీఎంలు సాంకేతిక సమస్యల వల్ల పోలింగ్ స్టార్ట్ కాని పరిస్థితి చాలా ప్రాంతాల్లో కనిపిస్తోంది. మీరు అన్నట్టుగా చాలా మంది వెనుదిరిగి వెళ్ళిపోతున్నారు. దీనిపై అధికారులు ఏమంటున్నారు?
వాళ్ళు కూడా ఏమీ చెప్పలేని పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఈసారి గతంలో ఎప్పుడూ లేని విధంగా ఎన్నికల్లో చైతన్యం, ఓటర్లలో చైతన్యం అనేది పెరిగింది. అది మీడియా వల్ల కావచ్చు, ఇతర కారణాల వల్ల కావచ్చు, లేకపోతే ఎన్నికల కమిషన్ ముందు నుంచి ప్రచారం కల్పించడం వల్ల కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయటం అనేది తమ బాధ్యతగా తీసుకుని నడవలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు కూడా ఈసారి పోలింగ్ కేంద్రాల దగ్గరికి పరుగులు తీస్తూ వచ్చారు. అది కూడా ఉదయం ఆరు గంటల కంటే ముందు నుంచే పోలింగ్ కేంద్రాల దగ్గరికి చేరుకున్నారు. ఎప్పుడూ లేని విధంగా మహిళల ఓటింగ్ శాతం ఈసారి భారీగా పెరిగే అవకాశం కూడా ఉంటుంది. చాలా మంది పల్లెటూళ్ళలో ఆ ఓటు మనం ఒక్కళ్ళు ఓటు వేయటం పోవటం వల్ల నష్టమే ఉంటుందిలే, ఎందుకులే అంత దూరం వెళ్ళి ఎవరు వేస్తారులే, ఆ ఎండలో ఎవరు నిలబెడతారులే అని అనుకునేవాళ్ళు. అందుకని బద్ధకంతో చాలా మంది ఓటు వేయడానికి పోలింగ్ కేంద్రం దగ్గరికి వచ్చేవారు కాదు. కానీ ఈసారి మాత్రం ఎక్కడ చూసినా పోలింగ్ బూత్ల దగ్గర చాలా భారీ ఎత్తున మహిళలే ముందుగా పోలింగ్ బూత్ల దగ్గరికి చేరుకుంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఆ ఎండను సైతం లెక్క చేయకుండా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా కేర్ చేయకుండా ఆ విధంగా లైన్లలో నిలబడిపోతూనే ఉన్నారు. చిన్న చిన్న పిల్లల్ని తీసుకుని కొంతమంది తల్లులు కూడా వచ్చి అదే లైన్లో ఉండి ఉన్నారు. కానీ వారి ఓర్పుకి, వారి సహనానికి ఇక్కడ మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. కానీ అదే క్రమంలో ఇన్ని ఎన్నికల కమిషన్ ఇన్ని ఇబ్బందులు పడుతున్నా, ఇన్ని గంటల నుంచి ఇంత ఇబ్బందులు పడుతున్నా ఎక్కడా కూడా చర్యలు తీసుకున్న దాఖలాలు ఏమాత్రం కనిపించట్లేదు. కనీసం వచ్చిన జనాలకి ఈవీఎంలు పని చేయకపోతే అవి టెక్నికల్ ప్రాబ్లమ్స్, వాటిని సాల్వ్ చేసే లోపైన కనీసం కొత్త ఈవీఎంలు తెచ్చే లోపైన వచ్చి లైన్లో నిలబడి ఉన్న మహిళలందరికీ తాత్కాలికంగా ఏర్పాట్లు, కాస్త నీడ కల్పించడం, వారికి మంచినీళ్ళు కల్పించడం ఇవ్వటం లాంటివి చేస్తే వాళ్ళు ఇబ్బందులు పడుతూ అయినా లైన్లో నిలబడటానికి సిద్ధంగానే ఉన్నారు. ఈసారి ఎట్టి పరిస్థితులు ఓటు వేయాలని వాళ్ళందరూ కూడా మహిళలు పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకుంటూ ఉన్నారు. కానీ అలాంటి ఏర్పాట్లు కూడా ఎక్కడా చేయటం లేదు. ఎన్నికల కమిషన్ మాత్రం చాలా చాలా గొప్పగా చెప్పుకుంటుంది, అన్ని చోట్ల కూడా చాలా గ్రాండ్గా ఏర్పాట్లు అన్ని చేసాం, అద్భుతమైన ఏర్పాట్లు చేశామని. కానీ ఏ రకమైన ఏర్పాట్లు రాష్ట్రంలో ఏ పోలింగ్ బూత్ దగ్గర కూడా మనకి కనిపించట్లేదు. అన్నీ తాత్కాలికం, తూతూ మంత్రం మాత్రం. ఇదే నేను చెప్పేది, ప్రజల్లో చైతన్యం అయితే వచ్చింది కానీ అధికారుల్లో మాత్రం చైతన్యం రాలేదు. అధికారుల్లో మాత్రం అదే రకమైన నిర్లక్ష్యం మనకు కనిపిస్తుంది. తూతూ మంత్రం ఏర్పాట్లు ఏదో నిర్లక్ష్యంతో ఇక్కడ కనిపించే పరిస్థితి కనిపిస్తుంది. అందువల్లే ఓటర్లలో పెరిగిన చైతన్యం వారిలో నీరసానికి, నిస్పృహకి కారణం అవుతుంది. వారిలో నిరుత్సాహానికి గురై పోలింగ్ కేంద్రం చాలా మంది నిలబడలేక వెళ్ళిపోతున్న పరిస్థితి కూడా ఉంది. అటువైపు చూడొచ్చు, ఆ లైన్లు ఆ లైన్లు కొన్ని చోట్ల రోడ్ల మీద వరకు కూడా లైన్లు వచ్చేసాయి. ఆ వాళ్ళందరూ ఆ ఎండలో అదే విధంగా నిలబడి ఉన్నారు. ఇక్కడ ఒకసారి మనం గమనించవచ్చు, వాళ్ళు వేసిన టెంట్ను చూడండి. పోలింగ్ ఎవరైతే ఓటర్లు నిలబడి ఉన్న లైన్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంది, వాళ్ళు వేసిన టెంట్ ఎంతది, ఆ టెంట్ కింద ఎంతమంది నిలబడి ఉన్నారు అంతా చూస్తే టెంట్ ఎక్కడో ఆ చివర వేశారు. ఆ టెంట్ కింద అంతా కలిపి ఒక ఇరవై నుంచి పాతిక మంది మాత్రమే ఉన్నారు. మిగిలిన వాళ్ళంతా ఎండలో ఆ విధంగా పడిగాపులు కాస్తూనే ఉన్నారు. సో ఈ టెంట్లు ఏ విధంగా సరిపోతాయని వీళ్ళు ఏర్పాట్లు చేశారన్న చూడాలి. అట్లాగే మంచినీళ్ళ కోసం అక్కడక్కడ చిన్న చిన్న డబ్బాలు పెట్టారు. ఆ డబ్బాలో నీళ్లు అయిపోయి ఎప్పుడో వాటిని పక్కన పారేయటం కూడా జరిగింది. అలా తాగటానికి నీళ్లు కూడా లేని పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. సో ఇంకా ఎన్నికల సిబ్బంది ఏ రకమైన ఏర్పాట్లు చేసింది అనేది ఇక్కడ మనం గమనించాల్సి ఉంటుంది. ఈసారి పోలింగ్ కూడా చాలా ప్రశాంతంగా జరుగుతుంది. నేను చెప్పినట్టు ఇందాక జమ్మలమడుగులో జరిగిన ఒక చిన్న ఘర్షణ, మైదుకూరులో జరిగిన ఒక గొడవ, లేకపోతే ఇంకో చోట జరిగిన చిన్న చిన్న ఘర్షణలే తప్ప పెద్దగా అవి పెద్దగా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. గతంతో పోలిస్తే గతంలో ఇలాంటి రాయలసీమలో నేనున్న jammalamadugu కానీ, పక్కన ఉన్న మైదుకూరు కానీ, ఆ పక్కన ఉన్న ఆళ్లగడ్డ కానీ చాలా ఉద్రిక్త పరిస్థితులు ఉండేవి.
Right
ఈసారి అవన్నీ కూడా పూర్తిగా కంట్రోల్లోకి వచ్చాయి. కానీ ఎంత కంట్రోల్లోకి వచ్చినా, ఓటర్లు ఎంత పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చినా ఓటు వేసే పరిస్థితిని మాత్రం సరిగా చక్కదిద్దలేని పరిస్థితి ఎన్నికల కమిషన్లో మనకైతే స్పష్టంగా కనిపించింది.
right
వరప్రసాద్.
thank you Ashok. అది.